ఆఫ్టర్ కోవిడ్ బాలీవుడ్ ఇండస్ట్రీలో first commercial blockbuster movie Bhool Bhulaiyaa two. ఈ సినిమాతో హీరో కార్తిక్ ఆర్యన్ బాలీవుడ్ సేవియర్ అయిపోయారు. భూల్ బులయ్యా కాన్సెప్ట్కి మంచి రెస్పాన్స్ రావడంతో ఈ ఫ్రాంచైజీలో త్రీక్వెల్ని కూడా సిద్ధం చేశారు మేకర్స్. త్రీక్వెల్తో హిస్టారిక్ బ్లాక్ బస్టర్ అందుకున్నారు కార్తీక్.
సౌత్లో సూపర్ హిట్ అయిన చంద్రముఖి సినిమాను నార్త్లో భూల్ భులయ్య పేరుతో రీమేక్ చేశారు. అక్షయ్ కుమార్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దీంతో అదే కాన్సెప్ట్ను కొనసాగిస్తూ భూల్ భులయ్య టూ రూపొందించారు. కార్తిక్ ఆర్యన్ హీరోగా తెరకెక్కిన సీక్వెల్ కూడా సూపర్ హిట్ కావడంతో పార్ట్ త్రీ మీద అంచనాలు భారీగా పెరిగిపోయాయి. సీక్వెల్ కు భారీ హైప్ రావడంతో పార్ట్ త్రీని వెంటనే పట్టాలెక్కించారు మేకర్స్. త్రీక్వెల్ కోసం మేకర్స్ ఎంచుకున్న కథ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయింది. దీంతో తొలి రెండు భాగాలను మించి సక్సెస్ అయింది భూల్ భులయ్యా త్రీ. వసూళ్ల పరంగానూ కార్తిక్ కెరియర్లో బిగ్గెస్ట్ నంబర్స్ ను రికార్డ్ చేసింది. నవంబర్ ఒకటిన ప్రేక్షకుల ముందుకొచ్చిన భూల్ భులయ్యా త్రీ ఇరవై ఐదు రోజుల్లో నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. బాలీవుడ్లో భారీ రిలీజ్లేవీ లేకపోవడంతో ఈ రికార్డ్ సాధ్యమైందంటున్నారు విశ్లేషకులు. దీంతో ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్న టైంలో ఆదుకునే సత్తా ఉన్న సేవియర్గా మరోసారి ప్రూవ్ చేసుకున్నారు కార్తిక్. భూల్ భులయ్యా త్రీ కూడా బిగ్ హిట్ కావటంతో ఆల్రెడీ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ కు సంబంధించిన పనులు కూడా ప్రారంభించారు మేకర్స్. త్వరలోనే కథను సిద్ధం చేసి కొత్త ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. తనకు రెండు బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన ఈ సిరీస్లో మరో మూవీకి రెడీ అవుతున్నారు కార్తిక్ ఆర్యన్.